దేవునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలందరికీ మన ప్రభువు ప్రియరక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాభివందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. ఈరోజు ఈ రూపాంతర కొండ మీద ప్రార్థన చేయటానికి దేవుడు చక్కని అవకాశాన్ని కల్పించి ఉన్నాడు. దేవాది దేవునికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, మీరందరూ అనుదినము ప్రార్థన చేస్తూ ఉన్నారు. సవిస్తారముగా దేవుని వాక్యమును వింటూ ఉన్నారు. పలు విధములైనటువంటి పోరాటాలు మీ విశ్వాస జీవితంలో ఎదురవుతూ ఉన్నాయి. మీకు కలుగుతున్నటువంటి పోరాటాలను బట్టి మీరు కలవరపడకుడి. ప్రభువు మీకు సమీపముగా ఉన్నాడు. ఆయన తన పిల్లలను ఎన్నడూ కూడా విడనాడువాడు కాడు. తల్లి ఒకవేళ మరచునేమో, తండ్రి ఒకవేళ విడిచిపెట్టినేమో, ప్రాణ స్నేహితులైన నిన్ను విడిచిపెట్టి వెళ్ళిపోవచ్చు. కట్టుకున్న భర్త లేకుంటే భార్య విడిచి వెళ్ళిన ప్రభు ఎన్నడూ విడువడు, ఎడబాయడు. ఆ ప్రభు నీకు తోడుగా ఉన్నాడు. నీవు నడుచు మార్గమంతటిలో ఆయన నీకు తోడుగా ఉన్నాడు. ఒంటరిగా ఉన్నాను అని నీవు అనుకోవద్దు. పట్టించుకునేవారు ఎవరు లేరు అని కలత చెందొద్దు. కష్టాలను చూచి, నష్టాలను చూచి, ప్రతికూలమైన పరిస్థితులను చూచి ఆందోళన చెందకు. నిశ్చయముగా దేవుడు నీకు తోడై ఉన్నాడు. తగిన కాలమందు ఆయన నీకు ఫలమును దయచేస్తాడు. ఆయన యందు విశ్వాసముంచి ఆయనను మాత్రమే సేవించు. నీ విశ్వాసాన్ని దేవుడు పరీక్షిస్తున్నాడేమో. నీ జీవితంలో దేవుడు ఒక గొప్ప కార్యం చేయబోతున్నాడని మర్చిపోవద్దు. దేవుడు తాను ప్రేమించి తాను ఏర్పరచుకున్న తన పిల్లలను శ్రమలో కొలిమిలో గుండా తీసుకువెళ్తాడు, కానీ శ్రమలలో ముంచివేయడు, శ్రమలలో వదిలివేయడు. మనము సహించగలిగినంత మాత్రమే మనకు శ్రమలు అనుమతిస్తాడు, కానీ అంతకు మించి ఇవ్వడు. ఒకవేళ ఆ శ్రమను కూడా మనం సహించలేకపోతే ఆ శ్రమను సహించటానికి కావలసిన ఓర్పును ఇస్తాడు. అందులో నుంచి తప్పించుకునే మార్గం కూడా చూపిస్తాడు. మన దేవుడు గొప్పవాడు, ప్రేమామయుడు. ఆయన నిన్ను విడువడు, ఎడబాయడు. పర్వతములు తొలగిపోయినా, మెట్టలు తత్తరిల్లినా నా కృప నిన్ను విడిచిపోదు అని వాగ్దానం చేసిన దేవుడు నిశ్చయముగా నీకు తోడై ఉన్నాడు. కలవరపడకు నేస్తమా, భయపడకము, బెదిరింపులకు భయపడొద్దు, శత్రువులను చూచి ఆందోళన చెందవద్దు. వ్యాధి బాధలు ఎన్ని వచ్చినా అందులో నీవు ఏమాత్రము కలత చెందక ధైర్యముగా ఉండు. నీ దేవుడు నీ పక్షాన ఉన్నాడు అని నీవు రూఢిగా విశ్వసించు. నీ విశ్వాసాన్ని, నీ నిరీక్షణను దేవుడు ఎప్పటికీ వ్యర్థం చేయనే చేయడు. గత కాలముగా, గత 6 మాసాల క్రిందట ఇప్పుడు మీకు కనపడుతున్న ఆ నీళ్లు ఏమీ లేవు, ఎండిన నేల మాత్రమే ఉన్నది. ఇదిగో ఇక్కడ కనపడుతున్న ఈ చెట్లన్నీ కూడా ఎండిపోయి ఉన్నవి, పచ్చదనం లేదు. కానీ ఇప్పుడు చూడండి, విస్తారమైనటువంటి నీళ్లు వచ్చి ఆ చెరువు అంతా నిండిపోయింది. విస్తారమైనటువంటి వర్షాల వల్ల ఈ చెట్లన్నీ పచ్చబడిపోయినాయి. చెట్లకు నిరీక్షణ ఉంది. ఖచ్చితంగా వాటిని సృష్టించిన దేవుడు వాటికి తగిన కాలమందు వర్షం ఇస్తాడని ఆ వర్షం కోసం ఎదురు చూచాయి. ఈలోపు ఆ చెట్లు నీరు లేక వడబడిపోయి, ఆకులు రాలిపోయి, మొద్దులు మాత్రమే మిగిలిపోయి వాడబారిని. కానీ ఎప్పుడైతే దేవుడు వర్షాన్ని కురిపించాడో ఆ వర్షపు జల్లులకు తడిచినటువంటి మొక్కలు చక్కగా పచ్చబడి గుబుర్లు గుబుర్లుగా ఎంత చక్కగా, ఎంత చిక్కగా, ఎంతగా ఉన్నాయో చూడండి. ప్రియ సంఘమా, దేవుని ప్రజలారా, చెట్లను బ్రతికిస్తున్న దేవుడు నిన్ను నన్ను బ్రతికించడా?
చెట్లపై వర్షాన్ని కురిపించిన దేవుడు నిశ్చయముగా నీ మీద దీవెనల వర్షాన్ని కురిపిస్తాడు. విశ్వసించు. ప్రార్థించుదాం. మహాపరిశుద్ధుడైన మా తండ్రి, ప్రేమ నమ్మకం కలిగిన మా దేవానికి వందనాలు. ఈరోజు ఈ రూపాంతర కొండ మీద నీ ప్రజలతో మాట్లాడటానికి అవకాశం కల్పించావు, ప్రార్థించటానికి అవకాశం కల్పించావు. ఇదిగోనైనా ఈ యూట్యూబ్లో ఈ వీడియో వీక్షిస్తున్న ప్రతి ఒక్కరిని మీరు దీవించండి, ఆశీర్వదించండి. వారు కలిగి ఉన్నటువంటి సమస్యలు ఏమైనా కానీ ఆ సమస్యలన్నిటిలో నుంచి విడిపించటానికి నీవు సిద్ధముగాను, సమర్థవంతముగాను, సమీపముగాను ఉన్నావని ప్రకటించబడిన మాటలు వారి హృదయాలలో నాటండి. ఇదిగో తండ్రి, ఎండిపోయిన చెరువు, ఎండిపోయిన ఈ మొక్కలు అయ్యా నీవు కురిపించిన ఆకాశపు వర్షము ద్వారాగా ఎలాగున ఆ చెరువు నిండి ఈ మొక్కలు పచ్చబడ్డాయో, నిశ్చయముగా ప్రతి మనిషి జీవితములో, ముఖ్యంగా నీ యందు విశ్వాసం ఉంచిన ప్రతి ఒక్కరి జీవితములో అంతకంటే గొప్ప కార్యాలు అయ్యా పరలోకములో నుంచి నీ దీవెనల వర్షాన్ని కురిపించి వారిని చిగురింప చేస్తావని, వారి ఆశలు వారి ఆశయాలు నెరవేరుస్తావని, వారి ప్రతి అక్కర్లు తీరుస్తావని విశ్వాసంతో ప్రార్థిస్తున్నాను. ఈ ప్రార్థనను, ఈ మాటలు విశ్వసించిన వారి జీవితాల్లో గొప్ప కార్యాలు మీరు జరిగించండి. నీ చిత్తమైతే మరొక తరుణం నీ బిడ్డలతో మాట్లాడటానికి అవకాశం కల్పించండి. యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమెన్. God bless you.